నమస్కారం, welcome to our channel. Andhra Pradesh రాష్ట్ర ప్రజలకి కష్టం అంటే అరక్షణం కూడా ఆలస్యం చేయకుండా Nara Lokesh గారు ఏ విధంగా స్పందిస్తున్నారో తెలుగు రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తున్నారు. ఏదైతే గల్ఫ్లో చిక్కుకొని ఉన్న శివ గారిని స్వదేశానికి అయితే రప్పించడం జరిగింది. ఆ ఘటన జరిగి వారం రోజులు కూడా మరొక ముందే నేడు వీరేంద్ర గారిని కూడా ఇచ్చిన మాట ప్రకారం ఈరోజు స్వదేశానికి తెప్పించడం జరిగింది. నేడు వీరేంద్ర గారే మనతో ఉన్నారు. ఏ విధంగా కష్టాలు పడ్డారు, ఈరోజు తీసుకురావడంలో ఎలా సహాయపడ్డారు అవన్నీ కూడా ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం అండి. మొత్తానికి Nara Lokesh గారు అయితే మీరు పెట్టిన వీడియో వైరల్ అవడం వల్ల అన్నీ ఈరోజు చేరుకుని ఈరోజు రాష్ట్రానికి చేరుకోవడం జరిగింది. మీరు అసలుకి ఎలా వెళ్ళారు, మీదే ప్రాంతం, ఈ వివరాలు?
సార్ నా పేరు సరళ వీరేంద్ర కుమార్ అండి. నాది డాక్టర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో అమలాపురం దగ్గరలో ఉన్న ఇసుకపూడి గ్రామానికి చెందినవాడిని సార్. నేను 10వ తారీఖున ఖతర్ వెళ్ళాను సార్. ఏజెంట్ ఏం చెప్పాడంటే సార్, ఇంట్లో వరకే ఉంటుంది, ఇంట్లో మాత్రమే పని చేయాలి, నువ్వు ఇంకెక్కడికి వెళ్ళవసరం లేదు అని చెప్పారు సార్. సర్లే అని నేను కూడా జీతం కూడా ఎక్కువ వస్తుంది కదా, ఇంకా ఎలా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్లో ఉన్నాయి కదా, ఎలాగ తీర్చుకుందామని చాలా అష్టకష్టాలతో వెళ్ళాను సార్. అప్పులు గట్టా చేసి ఏజెంట్కి ఇచ్చి వెళ్ళాను సార్. నేను వెళ్తే నన్ను 10వ తారీఖున తీసుకువెళ్ళాడు సార్. మామూలుగా అయితే నా ఏజెంట్ నాతో పాటు వస్తున్నాను అన్నాడు సార్. కానీ నేను 10వ తారీఖున వెళ్తే ఏజెంట్ 9వ తారీఖున నాకు చెప్పకుండా వెళ్ళిపోయాడు సార్. వెళ్ళిపోయిన తర్వాత ఫోన్ చేసి నేను వెళ్ళిపోయాను, నువ్వు జాగ్రత్తగా వచ్చా అన్నాడు సార్ ఏజెంట్. ఏజెంట్ కూడా ఇక హైదరాబాద్ సార్, హైదరాబాద్ ఓల్డ్ చార్మినార్ దగ్గర ఓల్డ్ సిటీ అండి సార్. పేరు హర్షద్ సార్. ఆయన ఫోటో కూడా ఉంది సార్, నేను ఫోటో కూడా ఇస్తాను. అయితే వెళ్ళిపోయిన తర్వాత నేను వెళ్ళిపోయాను, నువ్వు వచ్చి జాగ్రత్తగా అన్నాడు సార్. సరే సార్ అని నేను వెళ్ళిపోయాను సార్. దోహాలో దిగిన తర్వాత నన్ను అక్కడ ఒక వాళ్ళ తమ్ముడు అంట సార్, ఏజెంట్ వాళ్ళ తమ్ముడు అంట వచ్చి పికప్ చేసుకున్నాడు సార్. పికప్ చేసుకుని వేరే ఇంటికి తీసుకెళ్ళాడు సార్. బాబాకి అప్ప చెప్పాడు సార్. బాబాకి అప్ప చెప్పిన తర్వాత వాళ్ళు నన్ను ఒక చిన్న రూమ్లో పెట్టారు సార్. 10వ తారీఖు నైటు అక్కడే స్టే చేశాను సార్. 11 ఈవినింగ్కి వేరే బాబా వచ్చి నా పాస్పోర్ట్ అవి తీసుకుని సౌదీ అరేబియా తీసుకొచ్చాడు సార్. సౌదీ అరేబియా దగ్గరలో చెక్ పోస్ట్ దగ్గర అక్కమ్మ అవి చేయించి అప్పుడు సౌదీ అరేబియా లోనకి తీసుకెళ్ళిపోయాడు సార్, డెజర్ట్లోకి. అక్కడ చాలా కష్టాలు పడ్డాను సార్ నేను. అక్కడ నన్ను ఒక 5 రోజులు ఉంచాడు సార్. అక్కడ అలా నాకు ఏ హెల్త్ బాగోలేదు సార్. నాకు వాంతులు, రక్తంతో వాంతులు అయిపోవడం, ముక్కులంట నోటంట వాంతులు బ్లడ్ వచ్చేయడం, మోషన్ అవ్వకపోవడం, యూరిన్ రాకపోవడం ఇలా చెప్పాను సార్. అయినా చాలా వేడుకున్నాను సార్ బాబా దగ్గర. నన్ను హాస్పిటల్ తీసుకెళ్తానని కనీసం ట్యాబ్లెట్స్ కూడా ఇవ్వలేదు సార్ నాకు. అక్కడి నుంచి మళ్ళీ వేరే బాబాకి అమ్మేసాడు సార్ నన్ను సౌదీలోనే. ఆ సౌదీ ఆ వేరే బాబా దగ్గర నుంచి నేను వీడియో తీసి నేను ఇంక ఇక్కడ ఎలా ఉంటే నేను చచ్చిపోతానని నాకు అర్థమైపోయి నేను తీసి మా ఫ్రెండ్స్కి పెట్టాను సార్. మా ఫ్రెండ్కి పెడితే వాడు ఇలాగా విఎఫ్ఎక్స్లో జాబ్ చేస్తాడు సార్. వాడు సోషల్ మీడియాలో పెట్టాడు సార్.
మిలగ్రా మూవీస్ వారిని ట్యాగ్ చేసి పెడితే మిలగ్రా మూవీస్ లోకేష్ గారిని ట్యాగ్ చేశారు సార్. లోకేష్ గారు వెంటనే దానికి రియాక్ట్ అయ్యారు సార్. లోకేష్ గారు మీ సాయం నేను ఎప్పటికీ మర్చిపోలేనండి. అలాగే లోకేష్ గారి ఆదేశాల ప్రకారం అక్కడ ఉన్న Saudi Arabia NRI team Khalid Sofilla, doctor Vemuri గారు, రాధాకృష్ణ గారు, ఇలా చాలామంది ఉన్నారు సార్. వాళ్ళ టీం అంతా అక్కడ సౌదీ అరేబియాలో ఎన్ఆర్ఐ టీం సార్. ఇది టీడీపీ ఎన్ఆర్ఐ టీం సార్. వాళ్ళందరూ దానికి లోకేష్ గారు ఇచ్చిన ఆదేశాల ప్రకారం నన్ను రెస్క్యూ చేశారు సార్. నా దగ్గర కూడా వచ్చారు సార్, డెజర్ట్లో కూడా వచ్చారు సార్. చాలా thanks sir వాళ్ళ టీం అందరికీ, టీడీపీ తరపు టీడీపీ ఎన్ఆర్ఐ టీడీపీ అందరికీ చాలా thank you sir. Nara Lokesh గారు చాలా thank you sir.